అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది JOB ASPIRANTS CHANNEL. ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లు, అర్హత వివరాలు, సిలబస్, జీతభత్యాలు, ఎలా అప్లై చేయాలో పూర్తి సమాచారం మా ఛానల్ ద్వారా పొందండి. నోటిఫికేషన్ వివరాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసు రిక్రూట్మెంట్ బోర్డు నుండి అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఉద్యోగ వివరాలు. పోస్టు పేరు అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్. మొత్తం ఖాళీలు నలభై రెండు. Department Andhra Pradesh State Prosecution Department. జోన్ల వారీగా నియామకం zone one two three four. అర్హతలు: విద్యార్హత, వయస్సు పరిమితి జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి గరిష్టంగా నలభై రెండు సంవత్సరాలు. బీసీఎస్సీ సెంట్ అభ్యర్థులకు ఐదు సంవత్సరాల వయసు సడలింపు. శారీరక వికలాంగులకు పది సంవత్సరాల సడలింపు. ప్రభుత్వ ఉద్యోగులకు గరిష్టంగా ఐదు సంవత్సరాల సడలింపు. విద్యార్హత: ఏదైనా డిగ్రీతో పాటు బ్యాచిలర్ ఆఫ్ లా డిగ్రీ తప్పనిసరి. ఇంటర్మీడియట్ తరువాత ఐదు సంవత్సరాల లా కోర్స్ చేసినవారు కూడా అర్హులు. అనుభవం: ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని క్రిమినల్ కోర్ట్స్లో కనీసం మూడు సంవత్సరాల అడ్వకేట్ ప్రాక్టీస్ ఉండాలి. జీతభత్యాలు. స్కేల్ ఆఫ్ పే యాభై ఏడు వేల ఒక వంద నుంచి ఒక లక్ష నలభై ఏడు వేల ఏడు వందల అరవై. Breaking news. Andhra Pradesh Public Service Commission అధికారికంగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నియామక నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. దరఖాస్తు విధానం. అప్లికేషన్ విధానం ఆన్లైన్ మాత్రమే. వెబ్సైట్ లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. ఫీజు ఓసీబీసీ అభ్యర్థులు ఆరు వందలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు మూడు వందలు. ఎంపిక విధానం: రాత పరీక్ష రెండు పేపర్లు. పేపర్ వన్ ఆబ్జెక్టివ్ రెండు వందలు మార్కులు. పేపర్ టూ డిస్క్రిప్టివ్ రెండు వందలు మార్కులు. కనీస అర్హత మార్కులు ఓసీ నలభై శాతం, బీసీ ముప్పై ఐదు శాతం, S C S T ex servicemen thirty percent.
పరీక్ష తేదీ అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు. ఇంటర్వ్యూ ఇరవై ఐదు మార్కులు. ఫైనల్ సెలెక్షన్ రాత పరీక్ష నాలుగు వందలు మార్కులు, ఇంటర్వ్యూ ఇరవై ఐదు మార్కులు ఆధారంగా. పరీక్షా విధానం, సిలబస్. భారత రాజ్యాంగం, భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు, భారతీయ నాగరిక సురక్షా సంహిత రెండు వేల ఇరవై మూడు, భారతీయ సాక్ష్యాధినియమం రెండు వేల ఇరవై మూడు. ప్రత్యేక చట్టాలు: డౌరీ నిషేధ చట్టం, ఎస్సీ ఎస్టీ చట్టం, ఎన్డీపీఎస్ చట్టం, IT చట్టం రెండు వేలు, జేజే చట్టం, పోక్సో చట్టం రెండు వేల పన్నెండు, అవినీతి నిరోధక చట్టం, మహిళల రక్షణ చట్టాలు మొదలైనవి. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ అప్లికేషన్ల ప్రారంభం ఆగస్ట్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు. చివరి తేదీ సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు. రాత పరీక్ష తేదీ అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు. ముఖ్యమైన సూచనలు: అప్లికేషన్ సమయంలో ఫోటో, సంతకం, కమ్యూనిటీ సర్టిఫికెట్లు తప్పనిసరిగా అప్లోడ్ చేయాలి. హాల్ టికెట్లు పరీక్షకు ఏడు రోజుల ముందు వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. అర్హత లేకుండా అప్లై చేస్తే మీ అప్లికేషన్ తిరస్కరించబడుతుంది. ఈ ఉద్యోగ నోటిఫికేషన్పై పూర్తి సమాచారం కోసం ఎస్ఎల్పిఆర్బి అధికారిక వెబ్సైట్ చూడండి. ఇలాంటి తాజా ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం మా ఛానల్ను Subscribe, Like, Share చేయండి. ధన్యవాదాలు.